హాయ్ అండి. ఎవరిది గొంతు అనుకుంటున్నారా? మేమేనండి. painting వీడియోలు చేసి చాలా రోజులైంది కదా, ఇంకా నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాం. మేము అది అనుకున్నప్పుడల్లా మాకు బోలెడన్ని విఘ్నాలు. లాస్ట్ టైం వీడియోలో మనము ఈ పెటల్స్ అయితే ప్రాక్టీస్ చేసామండి. ఇవి ఎలా వేయాలి ఏంటి అనేది మొత్తం ఫుల్ వీడియో ఉంది మన ఛానల్లో. ఇప్పుడు ఈ షేప్ పెటల్స్ యూజ్ చేసి rose flower ఎలా డ్రా చేయాలో చూద్దామండి. ఫస్ట్ సింగిల్ రోజ్ డ్రా చేసుకుందాం. ఫ్లవర్ వేసుకోవడానికి ఇలా చిన్న సర్కిల్ లాగా అండి. ఫస్ట్ ఏదో ఒకటి ఇలా గాజు అయినా సరే ఏదైనా చిన్న సర్కిల్ ఇలా డ్రా చేసుకుని ఫస్ట్ డార్క్ కలర్, మనం ఎప్పుడైనా సరే టూ కలర్స్ తీసుకుంటున్నాం కదండి, రెడ్ వైట్ తీసుకున్నాం కదా. డార్క్ కలరు ఈ సర్కిల్ మొత్తం డార్క్ కలర్ వేసేసుకోవాలి. ఇలా మనం శారీస్ పైన క్లాత్ పైన వేసుకున్నప్పుడు కూడా ఫస్ట్ ఇలా డార్క్ కలర్ వేసేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. ఇది కొంచెం డ్రై అయిన తర్వాత పెటల్స్ యూజ్ చేసి rose flower చాలా ఈజీగా ఎలా డ్రా చేయాలి అన్నది చూద్దాం. ఈ సర్కిల్ వేసుకున్నాం కదండి, ఈ సర్కిల్కి ఈ పైన సేమ్ ఇదే షేప్లో ఇక్కడ హాఫ్ నుంచి వేసుకోండి. జస్ట్ సేమ్ మనం ఈ పెటల్ వేసాం కదండి, సేమ్ అదే పెటల్ వైట్ కలర్ పైకి తీసుకున్నాం, రెడ్ కలర్ కిందకి తీసుకున్నాం. మళ్ళా ఇక్కడ స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు త్రీ పెటల్స్ మనకి పక్క పక్కనే వేసుకున్నాం. బ్రష్ ఎప్పటికప్పుడు లోడ్ చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఈ సెంటర్లో మనం ఆల్రెడీ ఈ పైన వేసుకున్నాం కదండి, ఇక్కడ ఇక్కడ ఈ సెంటర్లో పెటల్ వచ్చేలాగా. ఇప్పుడు మనకి రెండు వరుసలు వచ్చినాయి. మనం రెడ్ ఎక్కువ కావాలంటే రెడ్ ఎక్కువ తీసుకోవచ్చు, వైట్ ఎక్కువ కావాలనుకుంటే వైట్ ఎక్కువ తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ రెండింటి సెంటర్లో ఇలా ఒకటి వేసుకున్నాం. మళ్ళా సేమ్ అదే సెంటర్లో సేమ్ అదే షేప్లో, దానికన్నా కొంచెం చిన్నగా మనం ఫస్ట్ త్రీ పెటల్స్ వేసుకున్నాం. తర్వాత వాటికి సెంటర్లో వచ్చేలాగా టూ పెటల్స్ వేసుకున్నాం. తర్వాత సింగిల్ పెటల్ అదే మళ్ళీ చిన్నగా ఇంకొకటి సింగిల్గా వేసుకున్నాం. ఇంకా చిన్నగా కూడా కావాలంటే ఇంకొకటి ఇలా చిన్నగా. ఇప్పుడు మనకి హాఫ్ వరకు కంప్లీట్ అయినట్టు. వీటిని ఇప్పుడు మనం ఇలా రివర్స్లో కూడా పెటల్స్ వేసుకున్నాం కదండి, ఇవి పైకి ఇది కిందకి రివర్స్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు సేమ్ బ్రష్ని మనం ఇలా ఈ చిన్న పెటల్ని ఆ సైడు ఈ సైడు కలుపుకున్నాం. సేమ్ మళ్ళా కిందకి వచ్చేలాగా మనకి మధ్యలో రోజ్ బడ్ లాగా రెడీ అవుతుంది. మళ్ళా సేమ్ మనము ఎలా కావాలనుకుంటే అలాగా ఆ పెటల్స్ని జాయింట్ చేసుకోవాలి. ఈ పెటల్ని ఇలా ఈ షేప్లో జాయింట్ చేసాం. మనం లీవ్స్ కూడా వేసాం ఇదే టైప్లో. ప్రీవియస్ వీడియోస్ చూసి మీరు ప్రాక్టీస్ చేస్తే బ్రష్ని ఎలా మూవ్ చేస్తున్నాం అన్నది క్లియర్గా ఉంటుందండి. ఇప్పుడు మనకి ఇటు సైడు చాలా ఎంటీగా ఉంది కదా, ఇలా హాఫ్ పెటల్స్ కూడా మనం వేసాం. ఫస్ట్లోనే పెటల్స్ వేసినప్పుడు మామూలుగా అయితే ఈ షేప్ ఇలా డ్రా చేసాం కదండి. ఇప్పుడు ఈ హాఫ్ పెటల్ ఏంటంటే ఇలా డ్రా చేస్తాం. ఇది ఇలా కాకుండా హాఫ్ వరకే మనము ఇలా డ్రా చేసుకుని ఇలా క్రాస్గా బ్రష్ తీసేసుకుంటాం. ఇక్కడ మళ్ళీ మనం ఇక్కడ స్టార్ట్ చేసుకుని ఇలా ఒకటే పెటల్ కిందైనా వేసేసుకోవచ్చు. సేమ్ ఇది ఏం కాదండి, ఇది మనం చిన్నగా కంప్లీట్ చేసేస్తున్నాం కదా. ఇది వేసినా ఇలా వేసినా చిన్నగా కంప్లీట్ చేసేసుకున్నాం. ఇక్కడ మనం ఏం చేసామంటే మనకు కొంచెం లెంత్ కావాలి కాబట్టి బ్రష్ని ఇలా కొంచెం మూవ్ చేసుకుంటూ చేసుకుంటే మనకి ఈ పెద్దగా మనకి ఇది రేఖ అయితే వచ్చింది కింద వైపు ఉన్నట్టుగా. ఈ పెటల్స్ ఉన్నాయి కదండి, ఇది కూడా మనం సెకండ్ లేయర్ కూడా కంప్లీట్ చేసుకోవాలి. బ్రష్ని నిలబెడుతున్నాం చూడండి, అబ్జర్వ్ చేయండి. బ్రష్ని మనం ఇలా నిలబెట్టి సేమ్ ఇలా క్రాస్గానే ఇవి వేసాం చూసారా. బ్రష్ని పడుకోబెట్టకుండా బ్రష్ని నిలబెట్టి వీటికి అటాచ్ అయ్యేలాగా మనం రేఖల్ని మనకి ఇంకా కావాలి అనుకుంటే ఇలా నిలబెట్టి చిన్నగా జస్ట్ బ్రష్ని నిలబెట్టి ఇలా మూవ్ చేస్తే మనకి ఆ పెటల్స్ అనేవి వచ్చేస్తాయండి. మనకి ఎన్ని పెటల్స్ కావాలంటే అన్ని పెటల్స్ ఉన్నట్టుగా మనం డ్రా చేసుకోవచ్చు. అదిగో చాలా ఈజీగా మనకి rose flower అయితే రెడీ అయిపోతుంది. అన్నీ కూడా మనం ఇంతకు ముందు ప్రీవియస్ వీడియోస్లో బ్రష్ ఎలా లోడ్ చేసుకోవాలి, ఈ పెటల్స్ ఈ పెటల్స్ యూ షేప్ పెటల్స్ ఇవన్నీ కూడా ప్రీవియస్ క్లాసెస్లో ఉన్నాయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే వాటిని ఒకసారి వీడియో చూసి బాగా ప్రాక్టీస్ చేయండి. ఈ పెటల్స్ ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత ఇలా సింగిల్ రోజు మనం లీవ్స్ ఏమీ వేయలేదు, ఇలా రోజు మాత్రం ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ క్లాస్లో డబల్ రోజు విత్ లీవ్స్ తోటి మనం ప్రాక్టీస్ చేద్దామండి. ఓకే అండి, బాయ్, టేక్ కేర్.